ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఇది రెండు వేల ఇరవై ఐదు వారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం.
యెహోషువ ఒకటవ అధ్యాయం మూడవ వచనం. మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మనకు తోడై ఉంటే మన బ్రతుకు దినములన్నింటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలవజాలడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మోషేకు తోడై ఉండి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా లక్షాది జనములను, పశువులను, ఆస్తులను సంరక్షించిన దేవుడు మనకు తోడై ఉండి మనల్ని కూడా సంరక్షించేవాడై ఉన్నాడు. నిన్ను విడువను, నేను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అనేది దేవుడు మనకి ఇచ్చే వాక్యమై ఉన్నది. దేవుడు మన పితరులకు ప్రమాణం చేసిన దేశంలో అడుగు పెట్టించి ప్రతి స్థలమును ఉద్యోగం, వ్యాపారం కొరకు వెళ్ళిన మనమున్న దేశములను మీకు ఇచ్చేదనని ఈరోజు దేవుని వాక్యం వాగ్దానంగా ఉన్నది. కావున సదాకాలము నీతోనే ఉంటానని ఈ వాక్కును శాశ్వతంగా ఇచ్చి మిమ్మల్ని నింపుతానన్న దేవుని వాక్యమును నిలుపుకునే వారముగా యేసుక్రీస్తు నామమున అందుకునే శక్తి పొందుదుము గాక. ఆమేన్.
ప్రార్థన. సర్వోన్నతుడ, కృపోన్నతుడ, సర్వాధికారి, మాచే నీ సన్నిధిలో స్తుతులను ఆరాధన పొందుతున్న ఆరాధనీయుడ స్తోత్రములు. నేటి వాక్య వాగ్దానం ద్వారా ఒకరినొకరు ప్రేమ అనురాగము కలిగి ఉండమని, తద్వారా ఒకరికొకరు గనపరుచుకోమని నీవిచ్చిన నీ వాక్యం నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు మాకిచ్చిన ఘనత నీ నామమున రక్షణ పొందడమే, అదే ఘనమైన స్థితి. అట్టి ఘనమైన స్థితిని పొందిన మేము ఒకరికొకరు ఘనపరుచుకుని మీ బిడ్డలముగా సాక్షులుగా నిలవబెట్టుకునే శక్తిని మాకు దయచేయము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ స్వరూపమును ధరించుకుని ఆయన ఇచ్చిన ఘనతలతో వర్ధిల్ల చేసి గొప్ప సాక్షులుగా నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానం వింటున్న వారందరూ కూడా ఈ Biblemission Dyanalu యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకు పరచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.